ఖమ్మం జిల్లా సింగరేణి మండలం సిపిఎం అనుబంధ సంఘాలైనటువంటి తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం, అట్లానే తెలంగాణ రైతు సంఘం, ఆదివాసీ గిరిజన సంఘం, మైదాన ప్రాంత గిరిజన సంఘం, అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘాల ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన తెలిపేటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశం మనందరికి కూడా తెలుసు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటువంటి సందర్భంలో ఇది ఇందిరమ్మ రాజ్యం, ప్రజాపాలన అందిస్తామని చెప్పేసి, ప్రజాస్వామ్యయుతంగా ప్రభుత్వాన్ని నడుపుతామని చెప్పేసి చెప్పినటువంటి ప్రస్తుత ప్రభుత్వ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఫార్మాసిటీ పేరుతో లంగాసాగర్లో పేద గిరిజన దళితుల భూముల్ని లాక్కుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. దానికి సంబంధించి వెళ్ళినటువంటి అధికారులను దాడి చేశారనేటువంటి పేరుతోని అందరు పేదల్ని అక్రమంగా అరెస్టు చేసి 7 గ్రామాలకు సంబంధించినటువంటి పేదల్ని బయటికి రానియకుండా పోలీసు నిర్బంధాలతో భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. దీన్ని ఎలా ప్రజాస్వామ్యం, ఎలా ప్రజాపాలన అని చెప్పేసి సిపిఎం పార్టీ ప్రజా సంఘాలు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాయి. సంబంధించినటువంటి బాధ్యతల్ని పరామర్శించడం కోసం, జరిగిన విషయాన్ని తెలుసుకోవడం కోసం వ్యవసాయ కార్మిక సంఘం, గిరిజన సంఘం, రైతు సంఘాలకు సంబంధించినటువంటి రాష్ట్ర నాయకత్వం అక్కడికి వెళ్ళినటువంటి సందర్భంలో పోలీసులతోని అక్కడికి పోనీయకుండా మార్గం మధ్యలోనే అరెస్టు చేసి వివిధ పోలీస్ స్టేషన్లకు తీసుకెళ్లి నిర్బంధించినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి నిరసన తెలిపే హక్కు లేదని చెప్పేసి చేస్తున్నటువంటి ప్రభుత్వ విధానాల్ని నశించాలి అని చెప్పేసి గత ప్రభుత్వం కూడా ఇదే నిరంకుశ పద్ధతులు అవలంబించినటువంటి క్రమంలో ఈ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొస్తే సేమ్ పాత పద్ధతి లాగానే ఈ ప్రభుత్వం కూడా అవలంబిస్తూ ఉంది. ఇప్పటికైనా ఆ విధానాల్ని మానుకోవాలి. సంబంధించినటువంటి పేదల భూముల్ని ఫార్మాసిటీ పేరుతో లాక్కునేటువంటి విషయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. అక్రమంగా అరెస్టు చేసినటువంటి నాయకుల్ని బేషరతుగా విడుదల చేయాలి అని చెప్పేసి ఈరోజు తెలుపుతా ఉన్నాం. ఇది కనుక జరగకపోతే భవిష్యత్తులో సంబంధిత సమస్య పరిష్కారం కోసం ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి విధానాలు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్త ఆందోళనని ఉధృత చేస్తామని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. కట్ చేసి మళ్ళీ మాట్లాడుకోవాలి.